అమ్మమ్మ మాయమ్మ నల్ల పోషమ్మ పోషమ్మ, ఆత్మగల్ల తల్లి నీవేనమ్మా పోషమ్మ.
అమ్మమ్మ మాయమ్మ నల్ల పోషమ్మ పోషమ్మ, ఆత్మగల్ల తల్లి నీవేనమ్మా పోషమ్మ.
అందరి బంధువయ్యవని అందు పోషమ్మ, అవతరించిన దేవతవమ్మా పోషమ్మ.
అందరి బంధువై ఎవరి అందు పోషమ్మ, అవతరించిన దేవతవమ్మా పోషమ్మ.
ప్రతి సంవత్సరం కూడా ఈ గురువు గారే అమ్మవారికి అలంకరణ చేస్తాడు. గత 20 సంవత్సరాలుగా తిననే అలంకరణ చేస్తూ వస్తున్నాడు. ఈ సంవత్సరం కూడా అలంకరణ తిననే చేసిండు. ఒకసారి అందరికి హాయ్ అని చెప్పు. హాయ్.
నిర్మల్ జిల్లా బుధవార్పేట్ చాలా పురాతనమైన ముత్యాలమ్మ ఆలయము. ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగినట్లే ఈ సంవత్సరం ఇంకొద్దిగా భారీగా భక్తులు తరలి వస్తున్నారు. కొద్దిగా ఇబ్బంది ఉన్న భక్తులకు పర్వాలేదు, ఈ సంవత్సరము ఎక్కువ భక్తులు రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి కరుణ అందరిపై ఉండాలని కోరుకుంటూ.
పంట సేలను కాపాడ నీవు పారేటి నీరుకు అడ్డుగా నిలిచి నీ దివ్యాస్తంతో కట్టను వేర్చి కట్టమైసమ్మవై వెలసినవమ్మా. రైతుల పాలిట కల్పవృక్షమై కష్టాలను కడదీర్చినవమ్మా.
అమ్మమ్మ మాయమ్మ నల్ల పోషమ్మ పోషమ్మ, ఆత్మగల్ల తల్లి నీవేనమ్మా పోషమ్మ.
అందరి బంధువయ్యవని అందు పోషమ్మ, అవతరించిన దేవతవమ్మా పోషమ్మ.
నిష్ట నియమాలతో నిన్ను గొలువంగా అష్టైశ్వర్యాల నిస్తున్నావమ్మా.
పోషమ్మ.
కన్ను కట్నాలెట్టి నిన్ను వేడంగా అండదండగా నీవుండేవమ్మా.
పోషమ్మ. పోషమ్మ.
ఎంత గొప్ప మనసు నీది మాయమ్మా, నీ సాటి దైవం కానరాదమ్మా.
అమ్మ మాయమ్మ నల్ల పోషమ్మ పోషమ్మ, ఆత్మగల్ల తల్లి నీవేనమ్మా పోషమ్మ.
అందరి బంధువై అవని అందు పోషమ్మ అవతరించిన దేవతవమ్మా పోషమ్మ. నీ కరుణ లేకుంటే బ్రతికే బరువవ్వు, నీ చలువ లేకుంటే ఊరే తెరవవ్వు.
పోషమ్మ. పోషమ్మ.
ముక్కంటి ఈశుని ముద్దుల బిడ్డ నలుదిక్కులేలేటి నల్ల పోషమ్మా, నిన్ను నమ్ముకున్న భక్తులమమ్మా కంటికి రెప్పోలే కాపాడవమ్మా.
పోషమ్మ. పోషమ్మ. అమ్మ మాయమ్మ నల్ల పోషమ్మ పోషమ్మ, ఆత్మగల్ల తల్లి నీవేనమ్మా పోషమ్మ.
అందరి బంధువై అవని అందు పోషమ్మ అవతరించిన దేవతవమ్మా పోషమ్మ.
అందరి బంధువై అవని అందు పోషమ్మ, అవతరించిన దేవతవమ్మా పోషమ్మ.
అమ్మమ్మ మాయమ్మ నల్ల పోషమ్మ పోషమ్మ, ఆత్మగల్లా తల్లి నీవేనమ్మా పోషమ్మ.
అమ్మ మాయమ్మ నల్ల పోషమ్మ పోషమ్మ, ఆత్మగల్ల తల్లి నీవేనమ్మా పోషమ్మ.
ఆత్మగల్ల తల్లి నీవేనమ్మా పోషమ్మ.